ఆ ఏనుగులు ఎంత మదించి ఉన్నవంటే మగ ఏనుగులు ఆడ ఏనుగుల యొక్క క్రీడలతోని అవి అడవి అంతయు కూడా ఇతర జంతువులకు కూడా ఈర్ష్య కలిగేటట్లు క్రీడలు చేస్తూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా కాసారముల వైపు కొలనుల వైపు సాగుతూ ఉన్నవి. ఆ వాటి క్రీడలను చూసిన తేనెటీగలు, ఇదంతా కూడా వర్ణన. మదగజదానామోదము కదలని తమకముల ద్రావి కడుపులు నిండన్ పొదలును తుమ్మెద కొదమల కదుపులు ఝుంఝుమ్మటంచు గానము చేసెన్. తుమ్మెదలు కూడా పడుచు తుమ్మెదల గుంపులు ఏనుగుల యొక్క మదజలధారలను కడుపు నిండా త్రాగి సంతోషముతో ఝుంకారనాదము చేసినవి అని కవి వర్ణించినాడు. అంటే వాటి క్రీడలను చూసి ఇతర జంతువులు కూడా విలాసంగా తాము కూడా అలానే ఉండవలనని కదలని తమకము మాకు కూడా తమకము ఉండాలి అని చెప్పి తుమ్మెదల దగ్గర నుంచి జై అనుకుంటూ తిరుగుతూ ఉన్నవి. తేటి ఒకటి ఒరు ప్రియకును మాటికి మాటికిని నాగజ నాగమదజల గంధం బేటికని తన్ను బొందెడి బోటికి నందిచ్చు నిండు పోటుదనమునన్. పోటీ కోసం అని చెప్పి ఒక మొగ తుమ్మెద తుమ్మెదలన్నీ కూడా ఆ మత్తేభముల యొక్క మదజలంబులను గ్రోలి, మత్తేభములంటే ఏనుగులు అలా వస్తుంటే ఆ గుంపులను చూసి ఒక ఆడు తుమ్మెద ఆ మదజలంబులను ఆఘ్రానించుటకు ఒక మగ తుమ్మెద చూసి ఓర్వలేక పరప్రియకాంతలకెందుకు ఈ మదజల గంధము అని తన ప్రియురాలైనటువంటి ఆడు తుమ్మెదకు పలుమార్లు నా మదజలంబును తెచ్చి ఇస్తూ తమ తమ మగతనమును ప్రకటించుకుంటున్నాయి. అంటే తమ తమ ఆడు తుమ్మెదలకు తామే దిక్కు, తాము కూడా ఏనుగుల బలం వలె జైమని ఝంకానాదములు చేసుకుంటూ తమ తమ ఆడు తుమ్మెదలను ఆకర్షించుకుంటూ, అంటే అడవిలో చాలా విధమైనటువంటి కోలాహలము పుట్టింది. కింద ఏనుగుల గుంపు యొక్క కోలాహలము, పైన తుమ్మెదల కోలాహలము. ఈ జైమని శబ్దానికి, ఏనుగుల గుంపుల యొక్క నడకతో కలిగినటువంటి శబ్దానికి అనేకమైనటువంటి ఇతర జంతువులు కొన్ని భయపడి దాక్కున్నవి. వాటి వాటి జాతి తమ భేదములు లేకుండా అవి దాక్కున్నవి. ఈ విధంగా త్రికూట పర్వతము మీద ఉన్నటువంటి సన్నివేశాన్ని కవి వర్ణించినాడు.